హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము ప్యూర్ జరీకోటాలో బనారస్ బార్డర్ అండ్ కంచి బార్డర్తో ఉన్న sarees collection ఉన్నాయి, అవి చూద్దామండి. మా స్టోర్ అడ్రస్ వచ్చేసి road number 1, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. మా ఫోన్ నెంబర్ 8555831900. ఫస్ట్ శారీ వచ్చేసి మెంతి కలర్ అండి. మెంతి కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషను. దీనికి బనారస్ బార్డర్ వచ్చింది, సిల్వర్ డిజైన్ తోటి బనారస్ బార్డర్ వచ్చింది. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ క్రీపర్ డిజైన్ వచ్చిందండి. ఫ్లవర్స్ తోటి చిన్న ఫ్లవరు, పెద్ద ఫ్లవరు, ఇట్లా రెండు మూడు రకాల ఫ్లవర్స్ ఉన్నాయి. మొత్తం సిల్వర్తో వచ్చింది. ఫ్లవర్ మధ్యలో orange colour and dark blue కలర్తో మీనా వర్క్ వచ్చిందండి. శారీ అంతా ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. సిల్క్ మార్క్ అనేది ఇక్కడ ఉంటుంది పళ్ళు. ఈ శారీకి బ్లౌజు ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. వన్ సైడ్ బార్డర్ వస్తుంది హ్యాండ్స్కి, మధ్యలో అంతా ఇలా బూటీ ఉంటుంది. చిన్న ఫ్లవర్ మొగ్గలాగా బూటీ వచ్చింది. ఈ శారీ ప్రైస్ 27,500 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి లైట్ గ్రీన్ షేడ్లో ఉందండి. దానికి pink colour combination, two sides Banaras border, medium size border ఉంది. పై వైపు కింది వైపు సేమ్ బార్డర్ ఉంది. సిల్వర్ వర్క్తో వచ్చింది. శారీ మధ్యలో అంతా ఇలా మన వేవ్స్ డిజైన్ వచ్చింది. ఫ్లవర్ అనేది గోల్డ్ జరీతో వచ్చింది. మిగతా డిజైన్ మొత్తం సిల్వర్తో వచ్చిందండి. కంప్లీట్ శారీ అంతా మన వేవ్స్ డిజైన్ ఇట్లా మొత్తం క్రాస్ డిజైన్ ఉంది. కింది వైపు కూడా సేమ్ బార్డరు, ఇలా పింక్ కలర్తో బార్డర్ వచ్చింది. బనారస్ బార్డర్, దాని మీద డిజైన్ వచ్చింది సిల్వర్తో. పళ్ళు పెద్ద పళ్ళు వచ్చింది. సిల్క్ మార్క్ అనేది ఇక్కడ ఉంది.
ఈ శారీకి బ్లౌజు పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా వన్ సైడ్ బార్డర్ వచ్చేసి మధ్యలో అంతా ఇలా గోల్డ్ బూటీ, సిల్వర్ బూటీతో బ్లౌజ్ ఉంది. ఈ శారీ ప్రైస్ 28,500 రూపీస్ అండి. ఇది లైట్ పింక్కు డార్క్ పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇది two sides same border, pink colour మీద సిల్వర్ కలర్తో బనారస్ బార్డర్ లాగా వచ్చింది. మధ్యలో అంతా ఇలా వేవ్స్ డిజైన్ వచ్చింది. సేమ్ ఫ్లవర్స్ గోల్డ్ జరీతో ఉన్నాయి, మిగతా డిజైన్ అంతా సిల్వర్తో ఉంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది ఇట్లా. పళ్ళు, ఈ శారీకి బ్లౌజు డార్క్ పింక్ కలర్ వస్తుంది. వన్ సైడ్ సిల్వర్ బార్డర్ వచ్చేసి మధ్యలో గోల్డ్ అండ్ సిల్వర్తో బుటీస్ వస్తాయి. ఈ శారీ ప్రైస్ 27,500 రూపీస్. ఇది వచ్చేసి బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. పైవైపు చిన్న బార్డర్ వస్తుంది, సిల్వర్ బార్డర్, కడ్డీ బార్డర్ లాగా. దానికి పింక్ కలర్ పైపింగ్ లాగా వస్తుంది. మధ్యలో అంతా ఇలా బుటీస్ వస్తాయి. బుటీస్ మధ్యలో పింక్ కలర్తో మీనా వర్క్ వస్తుంది. ఫ్లవర్ బుట్టి దగ్గర దగ్గరగా ఫ్లవర్ బుట్టి వస్తుంది. కింది వైపు ఇలా మన కంచి బార్డర్ లాగా పెద్ద బార్డర్ వస్తుంది. మొత్తం సిల్వర్ వర్క్తో పెద్ద బార్డర్ వచ్చేసి కింద మళ్ళీ కడ్డీ బార్డర్ వస్తుంది. పింక్ కలర్ మనకి పైపింగ్ తోటి వస్తుంది, పెద్ద బార్డర్ వస్తుంది. ఇట్లా వస్తుంది. పళ్ళు ఇలా క్రాస్ లైన్స్తో పళ్ళు వస్తుంది. సిల్క్ మార్క్ వచ్చేసి ఇక్కడ ఉంటుంది పళ్ళు. ఈ శారీకి బ్లౌజ్ పింక్ కలర్, ఒక సైడు ఇలా పెద్ద బార్డర్ వస్తుంది. శారీలో కింది వైపు ఉన్నట్లు ఇట్లా ఒకవైపు పెద్ద బార్డర్, ఒకవైపు చిన్న బార్డర్ వస్తుంది. మధ్యలో అంతా ఇలా సిల్వర్ బుటీస్ వస్తాయి. ఈ శారీ ప్రైస్ 24,500 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి ఎల్లో కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. టూ సైడ్స్ బనారస్ బార్డర్, పెద్ద బార్డర్ వచ్చింది సిల్వర్ జరీతోటి. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది. మధ్యలో అంతా ఇలా సిల్వర్ తోటి ఫ్లవర్స్ వచ్చాయి. చిన్న చిన్న బూటీస్ దగ్గర దగ్గరగా ఉన్నాయి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు సిల్క్ మార్క్ అనేది ఇక్కడ ఉంటుంది.
ఈ శారీకి బ్లౌజు గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా మధ్యలో అంత బూటీస్ వచ్చేసి బార్డర్ వస్తుంది వన్ సైడ్. ఈ శారీ ప్రైస్ 24,500 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి పింక్ కలర్కి ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి. ఇది టూ సైడ్స్ సేమ్ బార్డర్ వస్తుంది. దీంట్లో కొంచెం కంచి బార్డర్ లాగా డిజైన్ వస్తుంది బార్డర్లో. కింద గ్రీన్ కలర్ మనకు పైపింగ్ లాగా వస్తుంది. బార్డర్ పైన చిన్న టెంపుల్ వస్తుంది సిల్వర్తో. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంటుంది. మధ్యలో అంతా ఇలా చిన్న బుటీస్ వస్తాయి. అన్ని దగ్గర దగ్గరగా బుటీస్ ఉంటాయి. శారీ చివరి వరకు ఇలాగే ఉంటాయండి బుటీసు. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. బార్డర్లో డిజైన్ వస్తుంది సిల్వర్తో, పైన టెంపుల్ వస్తుంది. పళ్ళు ఇలా క్రాస్ డిజైన్తో పళ్ళు వస్తుంది. దీనికి కూడా సిల్క్ మార్క్ ఇక్కడ ఉంటుంది. ఈ శారీకి బ్లౌజు ఎల్లో కలర్ వస్తుందండి. గ్రీన్ కలర్ పైపింగ్ తోటి మనకి ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ ఇలా బార్డర్ డిజైన్ వస్తుంది, చీరలో ఉన్నట్టుగానే బార్డర్ వస్తుంది, మధ్యలో అంతా బూటీ. ఈ శారీ ప్రైస్ 20,000 రూపీస్ అండి. ఇవండి జరీకోటాలో ఈరోజు Banaras border and Kanchi border స్టైల్లో ఉన్న sarees చూసారు కదా. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి డిస్ప్లే అవుతున్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. లేదంటే మీరు డైరెక్ట్గా వచ్చి మా స్టోర్లో అయినా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 1, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. టైమింగ్స్ వచ్చేసి 11 to 7 వరకు అవైలబుల్ ఉంటాము. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఫొటోస్ కూడా పంపిస్తాము మీరు కావాలంటే. All over India free shipping ఉంటుందండి. మీరు ఎలా అయినా కూడా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.